ఇక చూసిన ముచ్చట ఎట్లుందంటే అగులు బుగులు ఆగమాగమే పట్టిస్తుందిలా. ఆ ఊళ్ళను మింగిన కొండలు, మట్టి చర్యలు విరిగిపడి నూట ఇరవై మూడు మంది మృతి, నూట ఇరవై ఎనిమిది మందికి గాయాలు, తొంభై ఎనిమిది మంది ఆచూకీ గల్లంతు, బురదలో కూరుకుపోయిన వందల మంది. భారీ వర్షాలకు వయనాడు జిల్లా అతలాకుతలం, ఇల్లు వంతెనలు ధ్వంసం. వయనాడు జిల్లా చూరల్మలలో మృతదేహాన్ని తాడు సాయంతో తరలిస్తున్న సహాయక సిబ్బంది. వయనాడు జిల్లాలో బాధితురాలిని కాపాడుతున్న సహాయ సిబ్బంది. దేశానికి మనుహారం. Olampix లో మన Manubakar ఖాతాలో రెండో పతకం. సరబ్జోత్తో కలిసి షూటింగ్లో కాంస్యం సొంతం. సిడ్నీలో అరవై ఐదు మంది పోటీ పడితే తెలుగుతేజం మల్లేశ్వరి సాధించిన ఒకే ఒక్క పతకానికి మహా సంబరం రోజుల్లో కళ్ళెదుట మొదలవుతూనే ఉన్నాయి. మరి అదే రియోలో వంద మందికి పైగా బరిలో నిలిస్తే సింధుతో పాటు సాక్షి మాలిక్ సాధించిన రెండు పతకాలకే హమ్మయ్య అనుకున్న రోజులు మర్చిపోలేం. నేడు పారిస్లో ఓ అమ్మాయి మూడు రోజుల వ్యవధిలో రెండు Olampix పతకాలతో అద్భుతం చేసింది. Olampix వేదికలో ఒకే క్రీడలో రెండుసార్లు పోడియంపై నిలిచి తొలి భారత అథ్లెట్గా అనితర సాధ్యమైన ఘనతను అందుకుంది. భారత క్రీడా చరిత్రలో తన పేరును మహా సువర్ణాక్షరాలతో లిఖించుకున్నది. ఆగస్టులో రైతులకు రుణ విముక్తి, రెండు లక్షల వరకు మాఫీకి ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్లు కేటాయించాం. పన్నెండు రోజుల్లోనే పన్నెండు వేల కోట్లు జమ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్షన్నర వరకు రుణమాఫీ నిధుల విడుదల. రెండు విడతలలో పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మందికి రుణమాఫీ. రెండు విడతల్లోనూ అగ్రస్థానం. నైపుణ్యంతో కూడిన మానవ వనరులే లక్ష్యం. ఇంకొక వార్త చూడొచ్చు. కథం తొక్కిన ఆశా కార్యకర్తలు, సమస్యలపై సిడబ్ల్యూసి కార్యాలయం ముట్టడి, పోలీసులతో వాగ్ వాగ్వాదం, తోపులాట. మరి విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. మరి తిరిగి భారాసలోకి గద్వాల ఎమ్మెల్యే కేసీ కేటీఆర్తో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ చూడొచ్చు ఇక్కడ. ముఖ్యంగా మళ్ళీ ఇది మన రోజు అంటే మన చూడొచ్చు, ఇది మళ్ళీ మన రోజు అని ఇక్కడ మనం చూడొచ్చు. ముఖ్యంగా ఇది నమ్మలేకపోతున్నాం, ఎందుకంటే ఒక్క Olampix లో రెండు పతకాలు గెలుస్తాం గెలుస్తానని నేను అనుకోలేదు. మరో ఈవెంట్లో పోటీ పడాల్సి ఉంది, అందులో పోటీ పడడం కోసం ఎదురు చూస్తున్నా. కానీ దేశానికి మరో పతకం అందించేందుకు సంతోషంగా ఉంది. Manubakar. ఏ జట్టులో ఏ ఆటలో అయినా స్టార్ హోదా అందుకోవాలంటే ఎన్నో ఏళ్ళు శ్రమించాలి. నిలకడగా నిజాయితీగా మరి విజయాలు సాధించాలి. అయితే వేరే వేదికల్లో ఎన్నో డబుల్ let, ఒకరు నీరు మరొకరు నిప్పు. మరి సరబ్జోత్తో కలిసి మిక్స్డ్లో కాంస్యం చూడొచ్చు ఇక్కడ. రైతు బిడ్డ పతాక పంట, వారి వెనుక ఆమె. ధీరజ్ అవుట్, అగ్రస్థానంలో సాత్విక్ జోడీ చూడొచ్చు ముఖ్యంగా ఇక్కడ. మరి ఇంకొక వార్త చూస్తే మనం ఇక్కడ పాలమూరు రంగారెడ్డి అంచనా వ్యయం యాభై ఎనిమిది వేల ఎనభై ఆరు కోట్లు.
మరి త్వరలో అర్హులకు రే తెల్ల రేషన్ కార్డులు, వాటిపై సన్న బియ్యం ఐదు వందలకే సిలిండర్ పంపిణీ. సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా భట్టీతో మల్లారెడ్డి భేటీ. రిటైర్డ్ అయ్యి అయ్యే అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, అంతకంటే ఎక్కువ మంది కాంగ్రెస్లోకి వస్తారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఐదు నుంచి స్వచ్ఛందం స్వచ్ఛదనం పచ్చదనం, పట్టాదారు పాసు పుస్తకాలు లేకుండా రుణమాఫీ మంత్రి తుమ్మల. మరి చూడొచ్చు ఇక్కడ ఊళ్ళను మింగిన కొండలు, ముఖ్యంగా ఘోరాది ఘోరంగా ఉంది. తిరిగి బారాసాలోకి గ గద్వాల ఎమ్మెల్యే, నైపుణ్యాలతో కూడిన మానవ వనరులే లక్ష్యం. మరి భారాస హయాంలో భారీ కుంభకోణం. మరి ఇక్కడ ఆగస్టులో Raithulaku Runs vimukthi. ఇక్కడ చూడొచ్చు. కథం తొక్కిన ఆశా కార్యకర్తలు, భవిష్యత్తులో తిండి గింజల కోసం యుద్ధాలు. ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడలేక ముప్పు తప్పదు, పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ సుభాష్ పాలేకర్. మరి ముఖ్యంగా వారం ఎక్స్పైరీ కాన్ కాంట్రాక్టుల తగ్గింపు, మూడో రోజు ముందుకే నాలుగు వందల అరవై లక్షల కోట్లకు మదుపర్ల సంపద. సెన్సెక్స్ మరి వంద పాయింట్లు పెరిగింది, నిఫ్టీ డెబ్బై ఒక్క పాయింట్ ఇరవై ఒక్క పాయింట్లు పెరిగింది. మరి ఇక్కడ చూడొచ్చు క్వాల్కమ్ చిప్ సెట్తో ఎనిమిది వేలకు ఫైవ్ జీ ఫోన్. భారత్ వైపు అంతర్జాతీయ పెట్టుబడిదారుల చూపు, పసిడి గిరాకీ కాస్త తగ్గింది. మరి ఇక్కడ ముఖ్యంగా చూడొచ్చు గద్దర్ అవార్డుపై బాధ్యత తీసుకోవాలి, ఎనిమిది కోట్లతో క్లైమాక్స్ ఫైట్, పదహారేళ్లకు ఫ్యాషన్ సీక్వెల్, సంపద కాదు ఉపాధి కల్పనే తృప్తి, తొలి అడుగులోనే సొంత గలంలో. మరి మలుపులే శివం భజే బలం. ఇక్కడ ముఖ్యంగా చూడొచ్చు.